గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది విజిట్ చేయడంలో భాగంగా మన గ్రామంలో ఒక దళిత సర్పంచ్ గారు ఉన్నారు ఆయన మా పార్టీ నుంచి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి బీజేపీలోకి వెళ్ళినటువంటి సర్పంచ్ గారు ఆయన మరి ఎక్కడైనా ఒక గ్రామంలోకి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ గ్రామంలో సర్పంచ్ ప్రథమ పౌరుడు కాబట్టి తప్పకుండా అతనికి మరి ఇన్విటేషన్ ఉంటుంది అతనికి ఇవ్వాల్సిన గౌరవం ఉంటుంది మరి ఆ సోయి మరిచి ఎమ్మెల్యే గారు మరి గుడిస కృష్ణమ్మ గారు ఒక సర్పంచ్ దళితుడైనందుకు మరి గుడిపైకి రాడు అని చెప్పేసి క్లియర్ గా ఒక మీడియా లైవ్ లో ఉన్నప్పుడు చెప్పడం నిజంగా హాస్యాస్పదం సిగ్గు కూడా నేను చెప్తా ఉన్నాను ఈ రోజు నిజంగా గుడిసె కృష్ణమ్మ గారి మరి ఆ ఎమ్మెల్యే గారు చెప్తాం చోలో ఎస్సీ ఏసీ అని చెప్పేసి అంటే ఎస్సీలు అయితే గుళ్ళపై గుళ్ళలోకి రాకూడదా ఎక్కడ ఏ ఏ నాగరికంలో ఉన్నాం మనం అనారోగ్య కాలంలో ఉన్నామా లేకపోతే ఎక్కడ ఉన్నాం లేకపోతే ఏ రాజ్యాంగంలో ఉంది దళితుడు గుడి మెట్లు ఎక్కకూడదు గుళ్ళకి రాకూడదు అని చెప్పేసి కొంచెమైనా తెలుగుని మాట్లాడు కదా మరి గౌరవ ఎమ్మెల్యే గారు నువ్వు క్రిస్టియన్ అని చెప్పి ఆయన మైకు అంటుంటే మీ ఎస్సీ ఎస్సీ అని చెప్పి ఏమే చెప్తా ఉంటే ఎస్సీలో మరి ఎస్సీలు మీకు ఓట్లేదా ఎలక్షన్స్ ముందు మీరు ఎస్సీలో ఓటు దండుకోలేదా ఎస్సీలతో ఓట్లేయించుకున్నారు కదా ఈ రోజు మీరు ఇచ్చేటువంటి ఎస్సీలకు ఇచ్చేటువంటి విలువ ఇదేనా గౌరవం ఇదేనా ఒక సర్పంచ్ కే విలువ లేనప్పుడు సామాన్య ఎస్సీల పరిస్థితి ఏంటి ఆ విలేజ్ లో కానీ చుట్టుపక్కల విలేజ్ లో కానీ అని మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు నిజంగా సిగ్గు శరం అనేది పాత సాహి గారు కానీ తర్వాత గుడిస్రిస్టమ్మ గారికి కానీ ఉంటే బహిరంగ క్షమాపణ చెప్పాలి ఆ సర్పంచ్ కి బహిరంగ క్షమాపణ చెప్పాలి మీరు ఇంకొకసారి మీరు ఎస్సీలను గురించి కించపరిచినట్టు మాట్లాడినా అవమానం పలిచినట్టు మాట్లాడినా హీర చేసినట్టు మాట్లాడినా ఖచ్చితంగా ఊరికిన ప్రసక్తే లేదు నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా ఆ గ్రామ సర్పంచ్ గారికి మరి మీరు ఎస్సీల మనోభా మనోభావాన్ని గౌరవించి కాపాడాలనుకుంటే తప్పకుండా గుడిసె క్రిష్టమ పైన అదే విధంగా పాత సహకార పైన తక్షణం ఎస్టీ కేసు మరి బుక్ చేయి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అంతేకాకుండా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను మరి అతను గతంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లో సర్పంచ్ గెలిచారు గెలిచాడు గౌరవ సాయి ప్రసాద్ రెడ్డి గారు మరి ఆయనకి వైసీపీ మద్దతు ఆ గ్రామంలో అందరికి చెప్పి మరి గెలిపించడం జరిగింది తర్వాత సాయి ప్రసాద్ రెడ్డి గారిని కాదనుకొని బీజేపీ పార్టీలోకి వెళ్ళడం జరిగింది ఈ రోజు బీజేపీ పార్టీ అంటే ఒక మత పార్టీ మతాలను కులాలను రెచ్చగొట్టి మరి మతాల మధ్య కులాల మధ్య చిచ్చి పెట్టినటువంటి బీజేపీ పార్టీ అటువంటి పార్టీలోకి పోయి కాసి నువ్వు ఏం గౌరవం పొందావో ఒక్కసారి నువ్వు ఆత్మ చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా సర్పంచ్ గారికి అంతేకాకుండా కాకుండా సాయి ప్రసాద్ గారికి ఇచ్చినటువంటి మర్యాద ఒక పార్టీ కూడా ఆ ఎమ్మెల్యే ఇవ్వాలని చెప్పేసి క్లియర్ గా ఒక మీడియా ముఖంగా మాకు కనబడడం జరిగింది ఈ రోజు నేను గుడిసే కృష్ణమ్మ గారికి కూడా చెప్తా ఉన్నాను దళితులకి అంత చిన్న చూప తల్లి ఎస్సీ ఎస్సీ నువ్వు కాళ్ళ కింద వచ్చి నిలబడని చెప్తున్నావు కొంచెమన్నా నీకేమైనా తెలివి ఉందామా నేను అడుగుతా ఉన్నాను అంతేకాకుండా నేను దళితుల గురించి ఖచ్చితంగా మరి మీరు అవమానపరిచినటువంటి తీరు మరి నిజంగా చాలా బాగలేదు తక్షణం మేము మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి లేకపోతే తప్పకుండా దీనిపైన మరి మేము ఎక్కడి దగ్గర పోయేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ రోజు అతను ఒకసారి మీ బీజేపీలో పార్టీలోకి వెళ్ళో మీ గారు కూడా అతనికి కొంచెం మంది ఉంటే ఎందుకంటే గతంలో మందాకృష్ణ మాలికారు తీసుకొచ్చి వేస్తే ఒకటి తెలియలేదా దళితులు చెప్పేసి మరి ఇప్పుడు గుడిమెంట్లో ఎక్కించలేని ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే ఒక గ్రామ సర్పంచ్ అవమానం జరిగిందంటే మరి రేపు పొద్దున దళితులకు ఈ గ్రామ ఈ మండలంలో ఏ రకంగా న్యాయం చేస్తారని చెప్పేసి మేము అనుకోవాలని చెప్పేసి కోరుకుంటూ తప్పకుండా బహిరంగ క్షమాపణ చెప్పాలి లేకపోతే గౌరవం సర్పంచ్ గారు వచ్చి కాసి మరి కేసీఎస్టి అట్రాస్టిక్